Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు నూట పన్నెండవ భాగంలోనికి వెళ్ళిపోదాం. యష్మి ఏమని సమాధానం చెప్పాలో తన తల్లికి అర్థం కాదు. ఇన్ని రోజులు తన తల్లిదండ్రులు కూడా గుర్తుకు రాకుండా రుద్ర ప్రేమను పంచాడు. ఒకవేళ ఎప్పుడైనా తను తన తల్లిదండ్రులని చూడాలి అనుకున్నా రేవతి రేవంత్ ఇద్దరూ కూడా వచ్చారు. కానీ యష్మి మాత్రం ఆ ఇంటి గడప దాటి తన పుట్టింటికి వెళ్ళలేదు. ఇప్పుడు ఈ టైంలో రుద్ర నన్ను పంపిస్తాడా లేదా అనే ఆలోచనలతో ఏ విషయం చెప్పాలో తెలియక అయోమయంగా చేతులు నలిపేసుకుంటూ ఉంటుంది యష్మి. ఆ మాటలు విన్న రేవంత్ కూడా, అవునమ్మా, నువ్వు ఒక్కసారి కూడా మన ఇంటికి రాలేదు కదా, ఒక్కసారి వస్తే ఆనందపడతాం. ఏమంటారు బావగారు, ఇప్పుడు అమ్మాయిని మాతో పాటు పంపిస్తారు కదా అని రాజేంద్రను అడిగాడు రేవంత్. అవును కాదు అంటూ సమాధానం చెప్పలేకపోతారు రాజేంద్ర. ఆ సందిగ్ధంలోనే ఉండి, సరే మీ ఇష్టం, కొన్ని రోజులు మీ అమ్మాయిని తీసుకొని వెళ్ళండి అని రాజేంద్ర పర్మిషన్ ఇచ్చాడు. కుదరదు అని అప్పుడే పైనుంచి రుద్ర కిందకి వస్తూ వాళ్ళతో, మీ అమ్మాయి మీతో పాటు రావటం కుదరదు అని గట్టిగా అన్నాడు. కంచు కంఠంలా గట్టిగా వినిపించిన రుద్ర వాయిస్కి రాజేంద్ర వాయిస్ మరుగున పడి కుదరదు అన్న మాట మాత్రమే రేవంత్ రేవతి ఇద్దరి చెవులకు చేరింది. వాళ్ళిద్దరూ డేలా పడిపోయారు. యష్మికి కూడా తన తల్లిదండ్రులతో వెళ్ళాలి అని ఉన్నా రుద్ర పంపించడు అని తెలిసి ఏమీ సమాధానం చెప్పలేకపోయింది. అలా తన భర్త కుదరదు అని చెప్పేసరికి తన భర్త వైపు గుర్రుగా చూస్తూ ఉండిపోయింది యష్మి. ఏంటే అలా చూస్తున్నావు అంటూ పూర్తిగా స్టెప్స్ దిగి కిందకు వచ్చేసిన రుద్ర ఆమెను అడిగితే, ఏమీ లేదులే అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది కోపంగా యష్మి. రేయ్ ఏంట్రా నువ్వు నీ మాటలు, కడుపుతో ఉన్న అమ్మాయి మీద అలా సీరియస్ అవుతావేంటి? ఈ టైంలో తనకి పుట్టింటికి వెళ్ళాలి అని అనిపించింది. ప్రతి ఆడపిల్లకి ఉంటుందిరా ఈ కోరిక. నువ్వు వద్దు అంటే ఎలా? పాపం వెళ్ళనివ్వు ఈ ఒక్కసారికి, కనీసం రెండు రోజులైనా ఉండి వస్తుందిలే, ఎంతో దూరం కాదు కదా, ఇక్కడే హైదరాబాద్లోనే కదా. అంతగా నీకు తనని వదిలిపెట్టి ఉండాలి అనిపించకపోతే నువ్వు కూడా తనతో పాటు వెళ్ళు అని రాజేంద్ర నచ్చ చెప్పాలి అని ప్రయత్నం చేశాడు. సారీ డాడీ, ఈ విషయంలో మీరు ఎంత చెప్పినా నేను వినను. యష్మిని నా కనుసైగ దాటి బయటకు పంపించేది లేదు అని తేల్చి చెప్పేయటంతో రుద్రను సీరియస్గా చూస్తూ రూమ్లోనికి వెళ్ళిపోతుంది యష్మి. ఎక్కడికే పరిగెడుతున్నావు అంటూ ఆమె రెండు అడుగులు వేసేసరికి స్పీడ్గా ఆమెను చేరి రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని రూమ్లోనికి తీసుకుని వెళ్తాడు. కనీసం ఆమెకు నడిచే ఛాన్స్ కూడా ఇవ్వడు.
అబ్బా రుద్ర, ఏం చేస్తున్నావు? అందరూ చూస్తున్నారు, నన్ను దించు, నేను నడవగలను, నాకు నడక వచ్చు అని యష్మి అంటున్నా కూడా రుద్ర పట్టించుకోడు, ఆమెను వదిలిపెట్టడు. కడుపుతో ఉన్నవాళ్ళు ఇలా పరిగెట్టకూడదు అని అతను చిరుకోపంగా అంటే, అబ్బా నేనేమి తొమ్మిది నెలల కడుపుతో లేను, జస్ట్ కన్ఫర్మ్ అయింది సెకండ్ మంత్ అంతే, దానికి నువ్వు ఇంత ఓవర్ యాక్షన్ చేయవలసిన అవసరం లేదు, మరీ ఇంత అతి ప్రేమ పనికిరాదు అన్నట్లుగా కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంటూ అన్నది యష్మి. ఆమె మాటలకు నవ్వుకుంటూ రూమ్లోనికి తీసుకుని వచ్చి చిన్నగా ఆమెను జాగ్రత్తగా బెడ్ మీద కూర్చోబెట్టి, సరే మీ పుట్టింటికి వెళ్దువు ఓకేనా అని రుద్ర అన్నాడు. అంటే నువ్వు నిజంగానే నన్ను మా పుట్టింటికి పంపించడానికి ఒప్పుకుంటున్నావా అని మెరిసే కళ్ళతో అడిగింది యష్మి. అబ్బా పుట్టింటికి అంటే ఎంత ఆనందమో మేడం గారికి అని ఆమె రెండు బుగ్గలు పట్టుకొని సాగదీస్తూ అన్నాడు. ఆ మాటకి యష్మి మూతి ముప్పై వంకర్లు తిప్పింది. ఓకే వెళ్దు, కానీ ఇప్పుడు కాదు, నాలుగు రోజుల తర్వాత నేనే నిన్ను మీ పుట్టింటికి తీసుకుని వెళ్ళి వదిలిపెడతాను, నీతో పాటు నేను కూడా వస్తాను, ప్లీజ్ అర్థం చేసుకోరా నేను చెప్పేది ఎందుకో అని పక్కకు తిప్పిన ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకొని రిక్వెస్ట్ చేయటంతో తన భర్త తన ముందు అంత తగ్గి మాట్లాడటం తనకి నచ్చక ఓకే, కానీ తన భర్త ఎప్పుడు ఏ విషయంలో తగ్గకూడదు, ఎప్పుడు పైనే ఉండాలి తన విషయంలో అయినా సరే అని మొదటి నుంచి చూస్తూ ఉన్న యష్మి ఇప్పుడు ఇలా తగ్గి మాట్లాడటం తనకు కష్టంగా ఉండటంతో సరే అంటూ అతని చుట్టూ రెండు చేతులు వేసి బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టింది. అయితే ఇప్పుడు మేడం గారికి కోపం పోయిందన్నమాట అంటూ తన ముక్కుతో ఆమె ముక్కు రబ్ చేస్తూ అడిగాడు. నా పతిదేవుడు గారు నా కోపాన్ని పోగొట్టేశారు కదా అని అతని బుగ్గలాగుతూ నవ్వుతూ సమాధానం చెప్పింది యష్మి. సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, మీ అమ్మ వాళ్ళని నేను పంపించి వస్తాను అని అతను నిలబడితే, వద్దు నేను కూడా నీతో పాటే వస్తాను, అమ్మ వాళ్ళ దగ్గరకు వస్తాను, ఈ కాసేపే కదా వాళ్ళు ఉండేది, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను అని ఆమె రిక్వెస్టింగ్గా అడగటంతో సరే పద అంటూ ఆమె కిందకు దిగుతుంటే వద్దు అని ఆమెను రెండు చేతులతో ఎత్తుకుంటాడు రుద్ర. ప్లీజ్ రుద్ర నన్ను కిందకు దించవా, నేను నడుస్తాను, మరీ నువ్వు నన్ను ఇలా ఎత్తుకుంటే నేను చిన్న పిల్లను అయిపోయానేమో, లేదంటే నడవలేని ముసల్దాన్ని అయిపోయానేమో అనే డౌట్ వస్తుంది, ఇక నువ్వు ఇలా చేస్తే ఫ్యూచర్లో నేను నడవలేకపోతాను ఏమో అనే భయం కూడా వస్తుంది అని క్యూట్గా ఫేస్ పెట్టి ఆమె అడిగింది. నువ్వు ఎన్ని వేషాలు వేసినా అదేమీ కుదరదు, నీ కడుపులో ఉన్న క్యూట్ లిటిల్ బాయ్ బయటకు వచ్చేంత వరకు నిన్ను ఇలానే భద్రంగా చూసుకుంటాను, ఆ తర్వాత నీ ఇష్టం, నువ్వు నడుస్తావో పరిగెడతావో నిన్ను నేను అస్సలు పట్టించుకోను, ఇక నా ప్రపంచమంతా నా క్యూట్ లిటిల్ బాయ్ కదా అని నవ్వుతూ అంటే ఆమె కోపంగా మూతి తిప్పుకుంటుంది.
చాలా బాగున్నావోయ్ ఇలా మూతి తిప్పుకుంటుంటే అని అన్నాడు రుద్ర. అంతేలే, కొడుకు పుడితే నన్ను మర్చిపోతావన్నమాట. నీక నీ కొడుకుతోనే నీ ప్రపంచం. ఆ విషయం నాకు ఇప్పుడే చెప్పేస్తున్నావన్నమాట. సర్లే. అవును, కానీ మా ఇద్దరం కలిస్తే మా పక్కన నువ్వు ఉండాలే. నువ్వు లేకపోతే మేము ఎవరిని ఆట పట్టిస్తాం, ఎవరిని ఏడిపిస్తాం అని అతను నవ్వుతూ అంటే యష్మి మురిసిపోతుంది. ఇంటికి పంపించలేదు అని రేవంత్ రేవతి ఇద్దరూ బాధపడినా వాళ్ళు సంతోషంగా ఉన్నారులే, అదే చాలు అని అనుకుంటారు. ఏమీ అనుకోవద్దు రేవంత్, వాడు కొంచెం మొండిఘటం, నేను చెప్పి పంపిస్తాను కొన్ని రోజుల్లో. ఎంతైనా ఈ టైంలో తల్లిదండ్రులకి ఉంటే కొంత ఆనందంగా ఉంటుంది కదా ఆడపిల్లకు అని రాజేంద్ర అంటూ ఉన్న సమయంలోనే రుద్ర యష్మిని కిందకు తీసుకుని వచ్చి, మామ మీ ఇంటికి మేమిద్దరం కలిసి నాలుగు రోజుల్లో వస్తాం, ఇప్పుడు మాత్రం తనని ఒక్కదాన్ని ఒంటరిగా మీతో పంపించడం కుదరదు అని చెప్పటంతో రేవంత్ రేవతి ఇద్దరు కొంతలో కొంత ఆనందపడతారు. సరే తర్వాత అయినా వస్తాను అంటున్నారు కదా అని. ఇప్పటికైనా నన్ను కిందకు దించవచ్చు కదా అని రుద్ర చెవి కొరికేస్తుంది యష్మి. అతను నవ్వుతూ ఆమెను సోఫాలో జాగ్రత్తగా కూర్చోబెడతాడు. అప్పుడే సాత్విక, నేత్ర, రమ్య, రాహుల్, మహేంద్ర అందరూ ఆ విషయం తెలిసి సంతోషంగా యష్మిని విష్ చేయడానికి అక్కడికి వచ్చారు. కంగ్రాట్స్ అమ్మా అంటూ మహేంద్ర తనతో పాటు తీసుకుని వచ్చిన స్వీట్స్ ఆమె చేతిలో పెడితే thank you uncle అని నవ్వుతూ మహేంద్రకు చెప్పింది యష్మి. స్వీట్స్ చాలా బాగున్నాయి అంటూ ఆమె చేతిలో ఉన్న స్వీట్స్ బాక్స్లోని ఒక స్వీట్ తీసుకొని తింటూ చెప్పాడు నేత్ర. రేయ్, స్వీట్స్ తీసుకొని వచ్చింది తన కోసం, నీకు కాదు, నువ్వెందుకు తీసుకుంటున్నావు అంటూ సాత్విక నేత్ర తల మీద చిన్నగా కొట్టి, ఎప్పుడు తెలిసింది, హెల్త్ ఇప్పుడు ఎలా ఉంది, చెకప్కు వెళ్ళావా, ఏమని చెప్పారు అని వరుసగా క్వశ్చన్స్ వేస్తూనే ఉంది ఆపకుండా, యష్మికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా సాత్విక. అబ్బా, ఇది మరలా డాక్టర్గా దూరిపోయిందిరా బాబోయ్, కాసేపు ఆ కాస్త నీ ఒంట్లో ఉన్న ఆ డాక్టర్ని పక్కన పెట్టి మాట్లాడవే, నిన్ను పెళ్లి చేసుకున్నా కూడా ఆ ఇంజెక్షన్లు ఆ టాబ్లెట్లతోనే కాపురం చేయాల్సి వచ్చేటట్లు ఉంది నాకు అని ముక్కు మూసుకొని కష్టంగా అన్నాడు నేత్ర. ఇప్పుడు నిన్ను అంత కష్టంగా ఎవరు పెళ్లి చేసుకోమన్నారు, వదిలేయ్ అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని సీరియస్గా అన్నది సాత్విక. ఏం చేస్తాంలే, కొన్ని కొన్ని జీవితాలు అంతేలే, వద్దు అనుకున్నా కూడా మనసు అటే వెళ్తుంది, తప్పదు తప్పదు అని ఏదో కష్టంగా చెప్తున్నట్లుగా ముక్కు పైకి ఎగబీలుతూ అన్నాడు నేత్ర. రేయ్ నిన్ను వదిలిపెట్టను అంటూ నేత్ర వెంట పడుతుంది సాత్విక. అలా ఇద్దరూ కూడా కాసేపు ఆ ఇల్లంతా తిరుగుతూ గోలగోల అల్లరి చేస్తూ ఉంటారు.
వాళ్ళ అల్లరిని అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రమ్య యష్మి దగ్గరకు వచ్చి ఇప్పుడు ఒంట్లో ఎలా ఉందమ్మా, బాగానే ఉందా అంటూ కొన్ని ఫ్రూట్స్ ఇవ్వటంతో అవి తీసుకుని యష్మి పక్కన పెట్టేస్తుంది. అలా యష్మి ఆరోగ్య సమాచారాల గురించి కాసేపు మాట్లాడి తెలుసుకుంది రమ్య. సాత్వికతో అల్లరి చేస్తున్న నేత్రని రుద్ర నేత్ర వెనక షర్ట్ కాలర్ పట్టుకొని రారా నీతో నాకు చాలా పనుంది అంటూ రుద్ర నేత్రను లాక్కొని రూమ్లోనికి వెళ్ళిపోయాడు. ఈ మధ్య వీళ్ళిద్దరూ ఏంటో చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు, వీళ్ళిద్దరి మధ్య సీక్రెట్స్ ఎక్కువైపోయాయి అని సాత్విక అంటే, అది ఎప్పుడూ ఉండేదే, పైకి కనిపించరు కానీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బాగానే ఉంది, చూడటానికి మాత్రం శత్రువుల కంటే దారుణంగా కొట్టుకున్నట్లే ఉంటాయి ఆ చూపులు అని యష్మి అన్నది. అది కూడా నిజమే, వీళ్ళిద్దరి మధ్య ఆ సీక్రెట్స్ ఉండటమేనయ్యం, లేకపోతే ఒకరిని ఒకరు కొట్టేసుకున్నట్లు చూసుకుంటుంటే అది భరించలేక మధ్యలో మా నిద్రం అల్లాడిపోవాలి అని యష్మి సాత్విక ఇద్దరూ కూడా సరదాగా మాట్లాడుకున్నారు. ఇక్కడ దాక్షాయిని కూడా యష్మి తల్లి కాబోతుంది అని రేవంత్ వాళ్ళు ఆమెకు చెప్పే రుద్ర ఇంటికి బయలుదేరారు. తన కోడలు కడుపుతో ఉంది అని తెలిసి సంతోషంగా యష్మి దగ్గరకు వెళ్ళాలి అనుకుంది. కానీ వెళ్ళలేక తన మనసుని చంపుకొని తన ఇంటిలోనే ఒక్కటే ఉండిపోయింది. ఒకప్పుడు రుద్ర తన కడుపులో పడ్డాడు అని తెలిసిన సందర్భంలో ఆమె ఎంత ఆనందపడ్డది, రాజేంద్ర ఏ విధంగా ఆమెను ప్రేమగా చూసుకున్నాడు, అన్ని విషయాలు గుర్తుకు రావటంతో తన కళ్ళ వెంట నీళ్లు చేరుతాయి. ఒకప్పటి రోజులు అన్నీ కూడా తనకి గుర్తుకు రావటంతో యష్మిని ఇంటికి తీసుకువస్తాము అని రేవతి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి, నా కోడలు ఇంటికి వస్తే ఖచ్చితంగా తనకు ఇష్టమైనవి అన్నీ కూడా చేసి పెట్టాలి, తనకి వద్దు అంటున్నా సరే కడుపు నిండా పెట్టాలి, ఈ టైంలో ఉన్న ఫీలింగ్స్ అన్నింటినీ కూడా తనతో పంచుకోవాలి అని ఆమె కోసం రకరకాల పిండి వంటలు చేయటం స్టార్ట్ చేసింది దాక్షాయిని. హాస్పిటల్లో అప్పుడే రేష్మని చెక్ చేసిన డాక్టర్, ఓకే తను కోమా నుంచి బయటకు వచ్చింది, ఇక ఎటువంటి ప్రాబ్లం లేదు, తను సేఫ్గానే ఉంది అని చెప్పారు. ఆ మాటకి రేష్మ తల్లిదండ్రులు ఇద్దరు చాలా సంతోషిస్తారు. సుమారు సంవత్సరం పాటు కోమాలో ఉన్న రేష్మ చిన్నగా కళ్ళు తెరుస్తుంది. తనకు అంతా కూడా బ్లర్గా కనిపిస్తూ ఉండటంతో అమ్మ అంటూ బాధగా పిలిస్తే, ఇక్కడే ఉన్నాను రా అని ఆమె తల్లి రేష్మ చేతిని పట్టుకోవటంతో ఆ చేతిని గట్టిగా పట్టుకొని నిదానంగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న తన తల్లిని చూసింది. నీకేమీ కాలేదమ్మా, నువ్వు బాగానే ఉన్నావు, ఇదిగో చూడు నన్ను చూడు అంటూ చెప్పటంతో ఫస్ట్ మసగ్గా కనిపించిన ఆ తర్వాత కనులు మూసి తెరిచిన అప్పుడు తన తల్లిదండ్రులు తనకు క్లియర్గా కనిపించటంతో సంతోషంగా ఫీల్ అవుతుంది రేష్మ. కరణ్ కోలుకున్నాడు, రేష్మ ఎప్పటికి కోలుకుంటుందో అని బాధగా ఉన్న వాళ్ళిద్దరికీ ఇప్పుడు రేష్మ కూడా కోలుకోవటంతో ఆనందం కలిగింది. సంతోషంగా కూతురిని దగ్గరకు తీసుకున్నారు.
డాక్టర్ రేష్మ తల్లిదండ్రులతో పేషెంట్ వన్ వీక్ అబ్జర్వేషన్లో ఉంచుదాం, ఆ తర్వాత మీరు తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పటంతో ఓకే డాక్టర్ మీరన్నట్లుగానే చేద్దాం అని చెప్పారు రేష్మ పేరెంట్స్. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.